ఇసుక ఉచితంగా ఇచ్చాడని చెప్పి ఒక కేసు. అలా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు chapthi ఎంతమంది నాలాగే చేస్తారు అనేది చూపించబోతున్నాను. ఇలా నేను చూపించేది మా అత్తమ్మ నేర్పించింది నాకు. ఇలా chapthi ఇలా చేయాలి, బాగా పొరలు పొరలుగా వస్తుంది అండ్ tasty కూడా మెత్తగా కూడా ఉంటుంది అని చెప్పారు. అందుకని చెప్పేసి మా అత్తమ్మ చెప్పిన దగ్గర నుంచి నేను ప్రతి డే మేము chapthi ఈవినింగ్ నైట్ తింటామన్నమాట. నేను ఇలానే చేస్తాను ఎన్ని చపాతీలైనా. చూడండి ఫ్రెండ్స్, మీరు ఒక్కసారి చూసారంటే అస్సలు మర్చిపోరు. అలానే చాలా tasty ఉంది అక్క, బాగుంది, బాగా పొంగిందని కూడా నాకు కామెంట్ చేస్తారు ఖచ్చితంగా. ఇది మధ్యలో నేను మాత్రం ఒక రోల్ లాగా చేసేసుకొని మధ్యలో నూనె లేదా కొంచెం గీ కూడా యూస్ చేయొచ్చు నూనె బదులు. ఇది ఒకసారి మీరు ట్రై చేశారంటే ఖచ్చితంగా చాలా బాగుంది అంటారు మీ ఇంట్లో. ఇది పొరలు పొరలుగా వస్తుంది అండ్ బయట chapthi కన్నా మన ఇంట్లోనే బాగుందా అన్న ఫీలింగ్ కూడా వస్తుంది. అలానే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ లైక్.
ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాని మీద వేసి కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఒక పక్క కాల్చుకొని మరొక పక్కని అలా చేర్చుకోవాలన్నమాట. కొంచెం తిప్పేసిన తర్వాత ఇలా లైట్గా కాల్చుకున్న తర్వాత చాలా క్రిస్పీగా అలానే చాలా మెత్తగా కూడా ఉంటాయి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిలో కర్రీ మేమైతే చికెన్ లాలీపాప్ అలానే కొంచెం చికెన్ సూప్ ఉంటే ఇలా వేసుకున్నాం అన్నమాట. చపాతీలోకి ఎంతమందికి చికెన్ అంటే ఇష్టమో లైక్ చేయండి, కామెంట్ చేయండి.